రెండు వేల ఇరవై ఆరు పొంగల్కి చాలా సినిమాలు రిలీజ్ ప్లాన్ చేసుకున్నాయి. స్టార్ సినిమాలతో పాటు మీడియం రేంజ్ హీరోలు, యువ హీరోల సినిమాలకు ఈ ఫైట్ కి రెడీ అవుతున్నాయి. ఆల్రెడీ సంక్రాంతికి మెగాస్టార్ చిరంజీవి మనశంకర వరప్రసాద్ తో పాటు rebel star Prabhas Raja Saab release lock చేశారు. ఈ సినిమాతో పాటు మాస్ మహారాజ్ రవితేజ ఫ్యామిలీ ఎంటర్టైనర్ భర్త మహాశయులకు విజ్ఞప్తి కూడా రిలీజ్ ఫిక్స్ చేశారు. ఈ సినిమాలతో పాటు నవీన్ పొలిశెట్టి అనగనగా ఒకరాజు కూడా రిలీజ్ అవుతోంది. అయితే ఇదే లైన్లో శర్వానంద్ నారీ నారీ నడుమ మురారి సినిమా రిలీజ్ కూడా సంక్రాంతికి అనౌన్స్ చేశారు. ఏకే ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్లో అనిల్ సుంకర ఈ సినిమా నిర్మిస్తున్నారు. సామాజ వరగమన తర్వాత రామ్ అబ్బరాజు ఈ మూవీ డైరెక్ట్ చేశారు. అయితే ఈ సినిమాను సంక్రాంతికి రిలీజ్ చేస్తున్నట్లు పోస్టర్స్ వదిలారు. కానీ చూస్తుంటే ఇది సంక్రాంతి రేస్ నుంచి తప్పుకునేలా ఉంది. ఎందుకంటే పొంగల్ ఫైట్ ఈసారి భారీగా ఉండబోతోంది. అంతేకాదు, శర్వానంద్ బైకర్ సినిమా డిసెంబర్ ఆరున రిలీజ్ అవుతోంది. ఆ సినిమా రిలీజ్ అయిన నెల పదిహేను రోజుల్లో మరో సినిమా అంటే రెండు వెంట వెంట నెలల్లో రెండు సినిమాలు రిలీజ్ ఎందుకనే భావనతో కూడా నారీ నారీ నడుమ మురారి సినిమాను వాయిదా వేసే ప్లాన్లో ఉన్నారట. ఈ సినిమా జనవరి మిస్ అయితే సమ్మర్కి షిఫ్ట్ అవుతుందని టాక్. రామ్ అబ్బరాజు సామజ వరగమన స్టైల్లోనే నారీ నారీ నడుమ మురారి సినిమా తెరకెక్కించారని తెలుస్తోంది. ఈ సినిమాలో శర్వానంద్ సరసన సాక్షి వైద్య, సంయుక్త మీనన్ హీరోయిన్స్ గా నటిస్తున్నారు. శర్వానంద్ చివరిగా మనమే సినిమాతో వచ్చాడు. ఆ సినిమా రిజల్ట్స్ కూడా డిసప్పాయింట్ చేసింది. అయితే బైకర్తో మాత్రం ఖచ్చితంగా సక్సెస్ టార్గెట్ పెట్టుకున్నాడు శర్వానంద్. ఇండియన్ స్క్రీన్ మీద బైక్ రేస్ బ్యాక్ డ్రాప్ లో వచ్చిన సినిమాలు చాలా తక్కువ. అందుకే ఈ సినిమా ఎక్స్పీరియన్స్ ఖచ్చితంగా ఆడియన్స్ ని థ్రిల్ అయ్యేలా చేస్తుందంటున్నారు. సో బైకర్ ఒక క్రేజీ అటెంప్ట్ కాగా శర్వానంద్ ఎంటర్టైనర్ యాంగిల్లో నారీ నారీ నడుమ మురారి చేస్తున్నాడు. ఈ రెండు సినిమాలతో ఎలాగైనా హిట్ ట్రాక్ ఎక్కాలని చూస్తున్నాడు. తెలుగు ఆడియన్స్ కి ఒక డిఫరెంట్ సినిమాలు అందించాలని చూస్తున్న శర్వానంద్ కెరీర్లో సక్సెస్ల కన్నా ఫెయిల్యూర్స్ ఎక్కువ ఫేస్ చేశాడు. అయితే మనమే తర్వాత ఈసారి గట్టి ఎఫర్ట్స్ తో బైకర్, నారీ నారీ నడుమ మురారి సినిమాలు చేస్తున్నాడు. బైకర్ ఒక ఎక్స్పెరిమెంట్ మూవీ వస్తుంది. అయితే ఈ సినిమాలో ఎమోషన్స్ అదిరిపోతాయని టాక్.